ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నటువంటి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం, వర్షం పడుతున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేయడం నిజంగా కూడా చాలా ఆనందంగా ఉంది. ముందు పొద్దున భారీ వర్షం వచ్చినా తప్పక ఈ కార్యక్రమం ఉంటుంది, పోస్ట్ పోన్ చేయడానికి అవకాశం లేదని నేను చెప్పగానే ఎంపీడీఓ గారు కూడా సానుకూలంగా స్పందించి ఈ కార్యక్రమానికి తగు ఏర్పాట్లు చేసినటువంటి ఎంపీడీఓలు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది మాసాలైంది. ఇందులో నాలుగైదు నెలలు అసెంబ్లీలు, అదేవిధంగా మనకు ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లకు కూడా రావడం చాలా వరకు అభివృద్ధి కుంటుపడింది. ఇప్పటి నుండి మనం వేగవంతంగా జరగాల్సిన అభివృద్ధి చేసుకుంటూ ప్రజలతో మమేకం కమ్ముకుంటూ ఇప్పుడు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ఐదు రోజులకు మనం ప్రభుత్వం ఐదు దినాలు కేటాయించింది. కేవలం స్వచ్ఛదనం పచ్చదనం అనే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది ఇప్పుడు పడుతున్నటువంటి అకాల వర్షాల వల్ల, ఎందుకంటే వర్షాకాలం రెగ్యులర్గా వర్షం పడుతూ ఉండాలి, కానీ ఎప్పుడో కుండపోతలాగా వర్షం పడడం, వెలిసిపోవడం, ఇలా కాలుష్యాలు ఉండడం వలన ఈ వర్షాలు కూడా సరిగా పడకపోవడం. ఎందుకంటే మన చిన్నతనంలో చూసాం, వర్షాలు జూన్ మాసంలో స్టార్ట్ అయితే ఆగస్టు వరకు అప్పటికే మొత్తం జలాశయాలన్నీ కలకలలాడుకుంటూ వర్షాలు పడి అనేక చెరువులు కుంటలన్నీ మత్తడి పోసే కార్యక్రమం ఉండేది. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం, ప్రతి చెరువు కుంట ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం కూడా చెరువులు కుంట నిండలేని పరిస్థితి. ఈ కాలుష్యంతో మనకు అదేవిధంగా ఈ అకాల వర్షాలతోటి అనేక అంటువ్యాధులు.